చేస్తున్నావు రూబీ? తలకిందులుగా పడ్డాడు పడ్డాడు, ముట్టుకోనివాడు రౌడీ పిల్ల. చూడండి ఎలా కొరికిస్తాడు. ఫోన్ కొరికేవా? రౌడీ రౌడీ కొరక్కో. రౌడీ బాబు రౌడీ బాబు, నువ్వు బేబీ బాయే కదా? అవునా కదా? అవునా, నువ్వు బేబీ బాయా? బేబీ బాయా రూబీ నువ్వు? చెప్పు. మీ డాడీ పిలుస్తున్నాడు నిన్ను. నిన్నటి నుంచి మా ఓడికి పాపం ఒంట్లో బాగాలేదు. ఏమా ఈరోజే కాస్త బయటకు వచ్చి తిరుగుతున్నాడు. నిన్నంతా వామిటింగ్స్, నీరసంగా కేజ్లోనే పిలిచినా పలకలేదు, దగ్గరికి రాలేదు. నేను బెంగ పెట్టుకున్నాను. ఈరోజు కాస్త బయటకు వచ్చి మమ్మల్ని ఆడిస్తున్నాడు, వీడు కూడా ఆడుకుంటున్నాడు. రూబీ అబ్బా బుజ్జిగాడు, గుడ్ బాయ్ బంగారం, బాయ్. హాయ్ బొంగరు తల్లిది, బుజ్జమది బుజ్జమది. చూసా నువ్వు ఎక్కడ డస్ట్లో తిరిగేసి స్టమక్ అంతా చూసా నల్లగున్నావు నువ్వు. ఇంత బ్లాక్ అయిపోతే నువ్వు కొరకకరా రూబీ. రూబీ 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 కొరికిస్తున్నాడు రౌడీ ఫెలో. కొరకకు, ఎందుకు ఎందుకు అందుకు ఎందుకు ఎందుకు? మీ డాడీ అంతసేపు పిలుస్తున్నాడు, వెళ్ళొచ్చు కదా. నేనే రూబీ నీకెందుకు ఒంట్లో బాగాలేదు చెప్పరా? నిన్న వీటి దగ్గర ఒక ప్లాంట్ పెట్టానండి ఆడుకుంటాడని. పెడితే నేను కిచెన్లో పనిలో పడి వీడిని వదిలేసేటప్పటికి మొత్తం చెట్టు ఆకంతా కొరికేసి వీడు తినాల్సింది తినేసాడు. వీడికి అది పడలేదు పాపం. పడక వామిటింగ్స్ అయ్యి డల్లుగా అయిపోయి పిలిచిన పలకడో, ఏం జరుగుతుంది ఏంటో తెలియదు వీడి స్టమక్లో. నాకు భయం వేసింది. వీడితో పాటు వీడి డాడీ కూడా తినేసాడు. డాడీకి కూడా తినిపించాడు వీడు. కోపం లేదు మరి. నాకు ఎంత కోపం వచ్చింది నన్న నీ మీద? వచ్చిందా లేదా? వచ్చిందా? తినేసావు. పోనీ హాస్పిటల్కి ఏమన్నా తీసుకెళ్ళాలంటే దగ్గర ఉందో లేదో తెలియదు. తెల్లవారి వరకు వీడు ఎలా ఉన్నాడో ఏంటని నాలుగింటికి లేచి వీడిని చూసుకుంటూ వచ్చా. భయం లేదు అసలు వీడికి. తినేసాడు, ఏది పెడితే తినేసాడు. రూబీ తిన్నావా లేదా నిన్న చెప్పు. నిన్నంతా అసలు కేజ్లోంచి బయటికి రాలేదు, ఎవరు పిలిచినా పలకలేదు, చూడలేదు వాళ్ళ వంక. ఎందుకు అంత రియాక్ట్ అవుతున్నావు ఇప్పుడు? ఏమైంది? ఏం గుర్తొచ్చింది? ఏం గుర్తొచ్చింది? ముక్కేదండి ముక్కు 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 ముక్కు. రూబీ గుడ్ బాయ్ కదా. ఫ్యాన్ల మీద కూర్చుంటాడు. ఆ ఫ్యాన్లకి ఉన్న డస్ట్ అంతా వీడి పొట్టకే ఉంటుంది.
పడతావు. రూబీ ఏం చేస్తున్నావు? మనకి కొత్తిమీర పాలకూర పెడితే అవి తినడం మానేసి వీడు వీడు ఇంకేదో తినేస్తాడు. రై రూబు ruby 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 itching వస్తుందా నీకు? స్నానం చేయించిన మొన్న హాట్ వాటర్తో స్నానం చేయించా వీడికి, సోప్ పెట్టి హాట్ వాటర్ పెట్టి సోప్తో స్నానం చేయించా. జస్ట్ టూ త్రీ డేస్ అవుతుంది అంతే, వీడు ఎలా తయారయ్యాడు. తయారయ్యాను ఇంత బ్లాక్గా ఎందుకు తయారయ్యా చెప్పు? ఓయ్ చెప్పరా, అసలు భయం లేదు. బంగారా బంగారం ఏడి రూబీ? రూబీ నిన్న రూబీ రూబీ అని వంద సార్లు పిలిచినా వీడు పలికితే ఒట్టు, చూడను కూడా చూడలేదు మా వంక. రూబీ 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 రుబు బుజ్జమ్మ బుజ్జమ్మ కోపం. సరే బాయ్ చెప్పు, ఇంకా నువ్వు రిలాక్స్ అవుదులే, ఇంకా వీడియో షూట్ చేయను. Bye bye Ruby, bye bye, tata bye. నేను కాదు వీడియోకి చెప్పమన్నా, నేను ఎక్కడికి వెళ్ళడంలే. రుబు బాయ్ బాయ్ బాయ్.